Next year. Thank you.
Thank you అమ్మా. ఓకే అమ్మా, గుడ్. మళ్ళా కలుద్దాం మీటింగ్లో. నమస్కారం.
బాబు మీకు చిన్న పద్యం చెప్తారు.
ఏంట్రా చెప్పు.
కరకర కాకర కాకర కరుకు కరుకు కర కారక రాక కర కిరి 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 కిర కక కురరి కర రక కర కొర కొర కొరకే. దీనికి భావం పదునైన గట్టిదైన చురుకైన కిరణములు కలవాడు, వెన్నెలకు కారకుడు, సమస్త కోటి జీవికి ఆధారమైన సు సూర్యభగవానికి నా నమస్కారములు. గౌరవనీయులైన శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా సూర్యుని వలె వెలగాలని కోరుకుంటున్నాను.
Thank you అమ్మా, గుడ్, కంగ్రాట్స్. చాలా బాగా చెప్పావు. నువ్వేం చేస్తారు?
సార్ కిరాణా షాప్.
బట్ బ్రహ్మాండంగా చేస్తున్నాడు, చదువుతున్నాడు.
అవును సార్, తెలుగు అంటే చాలా ఇంట్రెస్ట్.
తెలుగు చాలా బాగా ఫ్లూయెంట్ గా బాగా చేస్తాడు.
తెలుగులో కూడా బాగా స్పష్టంగా మాట్లాడతారు సార్.
స్పష్టంగా మాట్లాడడం కూడా ఆయన పాటలు కూడా రాసే పరిస్థితికి వచ్చాడు ఇప్పుడు.
అవును సార్.
గుడ్, thank you మా, కంగ్రాట్స్ మా. ఏం కావాలనుకుంటున్నావు?
Sports person.
Sports ఉన్నావు, ఫిట్నెస్ కూడా బాగుంది. Good luck. Hi, thank you మా, బాయ్ రమ్మా. Thank you. Okay అమ్మా, thank you. దొరికిస్తాను. Thank you, thank you రమ్మ. Thank you, thank you, thank you రమ్మ. ఇట్రా అటు. ఓకే, thank you అమ్మా. ఇది క్లాస్ రమ్మా. నమస్తే పిల్లలు. ఏంటి పిల్లలు బాగున్నారా? కూర్చుంటారా? ఏంటంతా ఎయిత్ క్లాస్ అందరూ బాగా చదువుకుంటున్నారా? ఓకే, ఈరోజు మనందరం కూడా మీ సోషల్ సైన్స్ అంతా కూడా మీకు ఒక అవగాహన ఉంది, అవునా?